Welcome to I Q channel. Midhuna రాశి వారికి మే ఐదో తేదీ నుండి మే పదకొండవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మిథున రాశిలోనికి వచ్చే నక్షత్రాలు మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములకు చెందిన వారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశివారు ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ వారం భూములు, ఇళ్ళు కొనుగోలు విషయంలో అనుకూలంగా లేదు. ఎదుటి వ్యక్తులతో ఆచితూచి వ్యవహరించండి. ఎదురు దెబ్బలు తగిలే విధంగా ఉన్నాయి. అనుకున్న సమయానికి డబ్బులు చేతికి రావు. కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. రుణాల విషయంలో జాగ్రత్త వహించండి. ఈ వారం ఉద్యోగస్తులు కొన్ని ఒత్తిళ్లకు గురవుతారు. వ్యాపార రంగంలో ఉన్నవారు ఎక్కువగా శ్రమించాలి. నామమాత్రపు లాభాలు గడిస్తారు. ఈ వారం నూతన వ్యాపారములకు సరైన సమయం కాదు. భాగస్వామ్య వ్యాపారస్తులు సమయం పాటించండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. వివాహేతర సంబంధాల వలన సమస్యలు వస్తాయి. స్నేహితులు, బంధువులతో ఆచితూచి వ్యవహరించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. కొత్త వాహనాలు కొనడానికి అనుకూల సమయం కాదు. ఈ రాశివారు శివుణ్ణి, లక్ష్మీదేవిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.